అందరికీ నమస్కారం. సకల కార్యాలలో శుభాలను కలుగజేసే శక్తివంతమైన ఆంజనేయ స్వామి స్తోత్రం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శరణం ప్రపద్యే. ఈ స్తోత్రం యొక్క అర్థం ఏమిటంటే, మనస్సు కంటే వేగవంతమైన వానిని, గాలితో పోలిన శక్తి కలవానిని, తన ఇంద్రియాలను జయించిన వానిని, పండితులలో సర్వజ్ఞుడు, వాయుదేవుని కుమారుడు, వానర సైన్యానికి సేనాపతి అయిన ఆంజనేయ స్వామిని శిరస్సు వంచి శరణు వేడుకుంటున్నాను అని అర్థం. ఈ స్తోత్రాన్ని మనం ప్రతిరోజు పఠించినట్లయితే మనం ఏ పని చేసినా ఆ పనిలో అవిఘ్నాలు రాకుండా అన్ని విజయాలే కలుగుతాయి. అంతేకాకుండా మన జ్ఞానశక్తిని కూడా పెంచుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.